నేను చెప్పాను కదా, కనకవేల్.
ఓ,
నా పేరు కనకవేల్. జీపీ మెట్రిక్ స్కూల్లో పీటీ మాస్టర్గా పనిచేస్తున్నాను. మంత్లీ ఎయిటీన్ థౌసండ్ శాలరీ అండి.
నా కూతురికి ఓకే అంటే నాకు ఓకే. నిశ్చితార్థం ఎప్పుడు పెట్టుకుందాం చెప్పు.
సార్, నాన్న మాట్లాడతారట.
మీ నాన్నగారా?
Yes sir.
ఇవ్వు. చెప్పండి సార్.
చాలా సంతోషం సార్. కనకవేలు చెప్పాడు మీరు ఒప్పుకున్నారని. అంతా ఓకే కదా? అబ్బాయి మీకు నచ్చినట్టే కదా?
ఏంటి సార్ ఇలా అడుగుతున్నారు? మీ అబ్బాయి నాకు నచ్చలేదు. ఓ పిరికివాడికి పిల్లనివ్వడానికి ఏ తండ్రి ఒప్పుకుంటాడు? మీ అబ్బాయి గురించి విచారించాను, చాలా బాగా పెంచారు. అమ్మాయి ఇష్టపడిందన్న ఒకే కారణంతో నేను ఓకే అన్నాను. రేపు నా కూతురికి ఏదైనా అయితే నేనే వెళ్ళి నిలబడాలి. ఖచ్చితంగా మీ అబ్బాయి రాడు. పర్వాలేదు, నా